సదాశివపేట మండలం కోనాపూర్ గ్రామంలో BRS పార్టీ బలపరిచిన పట్లోళ్ల విజయలక్ష్మి వార్డ్ మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి పట్లోళ్ల విజయలక్ష్మి మాట్లాడుతూ కాంగ్రెస్ రెండేళ్ల పాలనలో గ్రామాలలో అభివృద్ధి కుంటపడిందని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైందని తెలిపారు. తొమ్మిదేళ్ల BRS పాలనలో గ్రామాల్లో జరిగిన అభివృద్ధి పనులే ఉన్నాయని తెలిపారు. మళ్లీ BRS అభ్యర్థి పట్లోళ్ల విజయలక్ష్మి ని గెలిపించుకుంటే గ్రామం అభివృద్ధి చేసుకోవచ్చని తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సహకారంతో గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో BRS పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
బ్యాట్ గుర్తుకే గెలిపిస్తాం, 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 గెలిపిస్తాం.
ఏ ఉన్నా మందు కలిపి ఉన్నా.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. సర్పంచ్ అభ్యర్థి విజయలక్ష్మి గారికి, సర్పంచ్ అభ్యర్థి విజయలక్ష్మి గారికి.
ఒక్క నిమిషం. ఆ, ఇప్పుడు చెప్పు.
సర్పంచ్ అభ్యర్థిగా లక్ష్మి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తుంది.
నీ గుర్తు
నా గుర్తు బ్యాట్ గుర్తు.
ఓటేయాలి అందరూ.
అందరు కలిసి ఓటేయాలి, గెలిపి గెలిపించాలని గెలిపించి గ్రామ ప్రజలందరికీ అభివృద్ధి.
గెలిపించిన తర్వాత అభివృద్ధి, గ్రామాభివృద్ధి వస్తుంది.
బ్యాటును గుర్తును గెలిపించి గ్రామాభివృద్ధికి పాటుపడాలి.
బ్యాట్ గుర్తు గెలిపించి గ్రామ అభివృద్ధికి పాటుపడాలి.
గ్రామాభివృద్ధి పాటుపడాలి. బ్యాటు.
నమస్కారాలు. ఈరోజు పదకొండు తారీఖున జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో అభ్యర్థిగా టిఆర్ఎస్ పార్టీ తరపున పట్లోళ్ల విజయలక్ష్మి టిఆర్ఎస్ పార్టీ ను- పార్టీ నుండి ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి బ్యాట్ ఆమె గుర్తు బ్యాట్ గుర్తు వచ్చ- ఉంది. కాబట్టి కోనాపూర్ గ్రామ ప్రజలందరూ కూడా ఆ బ్యాటు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి త- త- ఆమె సేవలను ఈ కోనాపూర్ గ్రామానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు, అభివృద్ధి పనులు ఆ, చేపడుతుందని చెప్పేసి నా నేను హామీ ఇస్తున్నాను.
కోనాపూర్ గ్రామ ప్రజలకు నమస్కారం. స్థానిక సంస్థల ఎన్నికల నగర మోగినప్పటి నుండి BRS పార్టీ అభ్యర్థిగా పట్లోళ్ల విజయలక్ష్మి గారి గారిని ఎన్నుకోవడం జరిగింది. విజయలక్ష్మి గారికి స్థానిక శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారు మరియు మాజీ మంత్రి హరీష్ రావు గారు యొక్క పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయి. గత పన్నెండు సంవత్సరాల నుంచి కోనాపూర్ గ్రామంలో సీసీ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, గ్రామానికి సంబంధించిన శ్మశాన వాటికలు కానీ, డంపింగ్ యార్డ్ కానీ, క్రీడా ప్రాంగణం కానీ, పల్లె ప్రకృతి కానీ, స్కూల్ కాంపౌండ్ వాల్ కానీ గ్రామంలో పూర్తి స్థాయిలో డెబ్బై ఐదు శాతం పనులు పూర్తి చేయడం జరిగింది. ఆ పనులు కూడా BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ మంత్రి హరీష్ రావు గారి మరియు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారి ఆశీస్సులతో పనులు కూడా చేపట్టడం జరిగింది. మా యొక్క గ్రామ పంచాయతీ గత పాలకవర్గంలో రెండుసార్లు జిల్లా స్థాయిలో ఉత్తమ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. మాకు గ్రామంలోని ప్ర- ప్రజల యొక్క పూర్తి మద్దతు ఉంది. ఈసారి కూడా మా యొక్క అభ్యర్థి గెలిచినట్లయితే గ్రామంలో ఎలాంటి లోటు లేకుండా ప్రజలకు, ఓటర్లకు మరియు ఎల్లవెల్ల ఏ రాత్రింబవళ్ళు కృషి చేస్తాం, వాళ్ళ సేవ చేస్తామని చెప్పేసి మేము అభ్యర్థి తరపున పూర్తిగా మాటిస్తున్నాం. కోనాపూర్ ప్రజల యొక్క పూర్తి ప్రజల యొక్క ఆశీస్సులు మా పైన ఉంది. మరియు BRS పార్టీ చింతా ప్రభాకర్ గారు, హరీష్ రావు గారి సహకారం కూడా పూర్తిగా ఉంది. జై తెలంగాణ, జై ప్రభాకర్ అన్న.